My Bommarillu suneetha's kitchen. మురుకుల పిండి అండి, కొద్దిగా మిగిలింటే ఇప్పుడు చేసేస్తున్నాను మొత్తానికి. నాలుగు గ్లాసులు బియ్యం అండి, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు పుట్నాలు అన్నీ వేసి పె వేసి ఇది మరపెట్టి పెట్టుకున్నానండి. కొంచెం మిగిలింటే ఇలా తీసి పెట్టుకున్నాను, ఇప్పుడు చేసేద్దామని చేస్తున్నానండి. నాలుగు గ్లాసులు బియ్యము బాగా కడిగి ఆరబోసుకోవాలండి. మినప్పప్పు వేయించి పుట్నాలు ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు నాలుగు గ్లాసులు బియ్యము అన్నీ వేయించి మనము గిన్నె పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పిండితో మురుకులు చేస్తున్నాను. ఇంత మిగిలిందండి, మిగిలింది మొత్తానికి చే ఇంత మిగిలింది చేసేద్దామని చేసేస్తున్నాను. ఇట్లా ఎప్పుడైనా మీకు ఎక్కువ చేసుకున్నప్పుడు మిగిలితే ఇట్లా ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. మనం కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చేసుకోవచ్చు. దీనికి మీరు కావాలంటే ఉప్పు ఒక్కటే వేసుకోవచ్చండి, ఎందుకంటే మినపప్పు కదా ఉంది. కొంచెం వాము, కొంచెము నువ్వులు వేసి చేసుకోవచ్చు. నేను కారం వేస్తానండి, కారము ఉప్పు రెండు వేసి చేస్తాను. నాలుగు గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు పుట్నాలు అన్నీ కడిగి మినపప్పు వేయించి పుట్నాలు అవన్నీ వేసి ఒకటేసారి పిండికి గిన్నెకి ఇవ్వాలండి. గిన్నెకి చేస్తే మరబట్టించి ఇస్తారు. నాలుగు స్పూన్లు కారం అండి, చిన్న స్పూన్ అండి. మూడు స్పూన్లు సాల్ట్, కొంచెం పసుపు అండి. పసుపు వేస్తే కొంచెం కలర్ వస్తాయి. ఎక్కువ కారం కూడా వేసుకోకూడదండి, కారం ఎక్కువ వేస్తే కట్టుకొస్తాయి. కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. బాగా ఇదంతా కలిపేసుకోవాలి. నూగులండి, ఒక చిన్న గిన్నెకి నూగులు వేసుకోండి. ఈ గిన్నెకి నూగులు, వామండి, అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనము వేడివేడి నూనె పిండిలోకి వేసుకోవాలండి. అంతా కలుపుకున్నాక వేడి వేడి నూనె బాగా కాగబెట్టుకొని దీనిలో పోస్తే మురుకులు అనేటివి బొల్లుగా వస్తాయి. మన ఇష్టం అండి, నూనె నూనె అనేది కొలత లేదు, పిండికి బట్టి వేసుకోవాలి. కొంచెం ఆ కప్పుతో రెండు వేసినానండి, ఈ కప్పుతో రెండు వేసుకున్నాను అనుకోండి. ఇప్పుడు ఈ కప్పుతో రెండు రెండు నూనె వేసినాను.
బాగా కలపండి. పిండి మాత్రం బాగా కలపాలండి. ఒకసాట కారం, ఒకసాట ఉప్పు అనేది ఉంటుంది. మళ్ళీ నూనె వేసినాక కూడా మళ్ళీ కలపాలి మొత్తం. దీంట్లో నూనె వేసేస్తే సైడ్కి పోకుండా ఉంటుంది. కొంచెం ఇంగువ వేస్తానండి. ఇంగువ వేస్తే బాగుంటుంది. చేయబెట్టకండి, చేయబెట్టకుండా ముందు పిండి అంతా లోపల దీని మీద వేసేసుకోండి. చల్లనీళ్ళతోనే పిండి పిండి పిసుక్కోవాలండి. మనకి వేడి నీళ్ళు అవసరం లేదు. ఇంకా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఎంత కావాలంటే అంతే తీసుకోవాలండి. పావుకి ఎంత కావాలంటే అంతే తీసుకొని నేను అలాగే పిసుక్కుంటానండి పిండిని. ఇప్పుడు చేత కలుపుతానండి. చేత కలిపితే ఈక్వల్గా కలుస్తుంది. ఇట్లా చేత కలపండి, ఈక్వల్గా కలుస్తుంది. ముందుగా వేస్తే చేయి కాలుతుంది, దాని మీద అంత పిండి చల్లినాక ఏం కాదు. ఇంకా సైడ్లదంతా తీసుకుంటూ అంత ముద్ద ఇట్లా ముద్ద ముద్ద కావాలండి. అప్పుడే నూనె అనేది సరిగిపోతుంది. నేను కొలత ఉంది కదా చిన్న గిన్నెలు, దాంతో రెండు వేసినానండి నూనె. చూడండి, ఇట్లా ముద్ద కావాలి. ఎక్కడ ఉంటలు ఉంటలు లేకుండా మంచిగా కలుపుకోండి. చూడండి, అంత ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా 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 అయితే ముద్ద కడుతుందండి పిండి. కరెక్ట్ నూనె సరిపోయింది అని. మనం ఎంత కావాలన్నా పావుకి ఎంత కావాలన్నా అంతే పెట్టేసుకోవాలి. ఈ పావుకి ఎంత కావాలి ఎంత పడుతుందో అంతే ఎప్పటికప్పుడు పిండి వేసుకోవాలండి. రంధ్రాలు ఉన్నాయి కదా, బిల్లలు బిల్లలు చేస్తానండి నేను. పెన్నంలో పిండి పెన్నంలో డైరెక్ట్గా పిండానండి. చిన్న చిన్న చేస్తాను, చిన్న బిల్లల్లాగా చేస్తాను. చూసి పిండుకోండి, చూసి వాటర్ వేసుకోండి.
కొంచెం గట్టిగానే పెట్టుకుంటానండి నేను. మురుకులు అనేది సేగు అనేది బాగా తొందరగా కాలుతుంది. గట్టిగానే పెట్టుకుంటాను, నీళ్ళలాగా పెట్టుకోనండి, లూజుగా పెట్టుకోను పిండి. ఈ విధంగా ఉండాలండి పిండి. పావుకి ఆయిల్ పూసుకోండి. మురుకుల పావు మురుకుల ప్లేట్కి కూడా ఆయిల్ పూసుకోవాలి. కింద గుట్టానికి మంచిగా ఆయిల్ పూసుకొని చేసుకోండి. పిండి జోరుగా పెట్టుకోకండి, పిండి లూజ్ ఉంటే లేటుగా కాలుతాయండి. ఇది మర తిప్పేయాలి. చాలా మేలండి. దీనిలో ట్వెల్వ్ లెవెన్ వస్తాయండి. చిన్న చిన్నగా చేసుకున్నామంటే అన్నీ చిన్న చిన్నగా చేసుకోవాలండి. మంచిగా రౌండ్గా చేసుకోవాలి, నీట్గా చాలండి. ఇది చిన్నగా చిన్నగా చేసుకుంటే చాలా రౌండ్గా ఉండాలి. ఎవరైనా వచ్చినా పెట్టినాక మనకి మంచిగా ఉంటాయండి. రెండు పెట్టినా ఒక మూడు పెట్టినా కిందికి వంగు, ఇట్లా నువ్వు కిందికి వంగు. ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఏమాత్రం సొట్టలు ఉండకూడదండి, నీట్గా ఉండాలి ఏదైనా చేసినా. చాలు, మూడు సార్లు తిప్పితే కరెక్ట్ వస్తాయి. అప్పుడే ఏగినాయంటే నురుగు అనేది పోతుందండి. పైన బుడగలు బుడగలు వస్తుంది కదా, అది కాలినాయంటే వెళ్ళిపోతుంది.
ఓకే, ఇప్పుడు
ఈ కలర్ అండి కరెక్ట్గా ఈ కలర్లో తీయాలి, గోల్డ్ కలర్లో. మంచిగా ఏగిపోయింది. మంచిగా నూనె వడిగేంత వరకు పెట్టుకోండి.
ఇప్పుడు సన్నగా చేసుకోండి. మళ్ళీ మనము ఇంకా మళ్ళీ పిండుకుందామండి. ఆయిల్ కూడా ఎక్కువ గుంజదండి. మనం గట్టిగా పెట్టుకున్నామంటే, పిండి లూజ్గా పెట్టుకున్నామంటే తొందరగా కాలవు, ఆయిల్ కూడా బాగా గుంజుతుంది. రౌండ్గా పిండుకుంటే మనకి మంచిగా ఉంటుంది. ఎవరికైనా పెట్టినా కానీ చూసాక బాగుంటాయండి. మంచిగా ఓపికతో రౌండ్గా చేసుకోవాలి. మూడు సార్లు తిప్పితే చాలండి, చాలు. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో. చూడండి ఎంత బాగా రౌండ్గా ఇట్లా పిండుకోవాలండి. మనకి ఎవరికైనా పెట్టించినా కానీ మంచిగా అనిపిస్తాయి. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినా కానీ రెండు పెట్టిస్తే చూసేకి మంచిగా అనిపిస్తాయి. రెండు రెండు వేస్తానండి, మనకు తిప్పనీకే కష్టమవుతుంది. చూడండి గట్టిగా ఉన్నప్పుడు ఇట్లా చేత పట్టుకొని కూడా వేయచ్చు. మనం లూజ్ చేసుకున్నామంటే వేయలేమండి. పదమూడు వచ్చినాయండి. చిన్నగా చేస్తున్నాం కాబట్టి పదమూడు వస్తున్నాయి. ఇలా గట్టిగా ఉన్నందుకు మనం చూడండి చేతోనే వేసుకోవచ్చు.
రెండు రెండు మూడు మూడు వేసుకుంటూ కాల్చుకోవాలి. అయిపోయిందండి, మొత్తం అయిపోయినాయి, చేసేసినాను. దగ్గర దగ్గర కిలో పిండి ఉందండి, మొత్తం చేసేసినాను. పాపకు చేసి ఇచ్చినాక కొంచెం పిండి మిగిలిందండి, అందు ఇప్పుడు చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఇట్లా రంధ్రం రావాలి. బొల్లుగా వచ్చినాయండి. మనము సేగు చేసినామంటే రంధ్రం పడాలండి, అప్పుడైతేనే మనకు మంచిగా వచ్చినాయని తెలిసిపోతుంది.